గొప్ప సిద్ధాంతాలు కలిగిన బీజేపీలో సిద్ధాంతమే లేని పురందేశ్వరి అధ్యక్షురాలు వల్ల బీజేపీ కలుషితమైందన్నారు Bhimavaram MLA Grandhi Srinivas. ఇలాంటి అసమర్థ నేతల వల్లే రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ నోటు కంటే తక్కువ ఓట్లు వచ్చాయని విమర్శించారు. రోజుకో పార్టీ మారే పురందేశ్వరి భీమవరం వేదికగా ఎన్నికల శంఖారావం పూరించడం హాస్యాస్పదమని అన్నారు. ఇక ఒంటరిగా భీమవరం నుంచి పోటీ చేసే ధైర్యం లేకనే పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో జతకట్టారని, దమ్ముంటే చంద్రబాబు పవన్ ఇద్దరూ వచ్చి నాపై పోటీ చేసి గెలవగలరా అంటూ సవాల్ విసురుతున్న ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్తో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
సమీపిస్తున్న వేళ అందరి చూపు కూడా భీమవరం పడుతుంది. ఇప్పటికే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ భీమవరం నుంచి పోటీ చేస్తారనేటువంటి ఊహాగానాలు వినిపిస్తుండగా ఈరోజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి కూడా భీమవరం కేంద్రంగా ఎన్నికల శంఖారావాన్ని పూరించారు. ప్రస్తుతం Bhimavaram MLA Grandhi Srinivas అలాగే ప్రభుత్వ విప్ ఆయన ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, మీ ప్రభుత్వంపై అనేక విమర్శలు చేస్తూ ఈరోజు భీమవరం వేదికగా ఎన్నికల శంఖారావాన్ని పూరించారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి. ఎందుకు భీమవరం వేదికగా వారు వస్తున్నారనుకోవచ్చు?
వాళ్ళు కొత్త జిల్లా ఏర్పడిన తర్వాత ముఖ్యంగా మోడీ గారు భీమవరం రావడం జరిగింది, అల్లూరి సీతారామరాజు విగ్రహం ప్రారంభించడానికి. దాని మీద భీమవరానికి అట్రాక్ట్ అయ్యి ఉంటారు. అందులో గాంధీ గారు కూడా సెకండ్ బార్డోలి అని చెప్పిన తర్వాత భీమవరం మీద అట్రాక్ట్ అయ్యి ఆవిడ వచ్చి ఇక్కడ మీటింగు ఏదైతే ఎన్నికల శంఖారావాన్ని పూరించడం అది చేసి ఉండొచ్చు. కానీ ఇదంతా కూడా చాలా హాస్యాస్పదంగా పురంధేశ్వరి గారి నేతృత్వంలో జరగడం అనేది చాలా చాలా హాస్యాస్పదంగా ఉంది. వాజ్పేయి గారు కానీ, ఆ తర్వాత అద్వానీ గారు కానీ, ఇప్పుడు మోడీ గారు కానీ, వీళ్ళందరూ కూడా పార్టీ ఏదో ఒక సిద్ధాంతం మీద వెళ్తున్న వాళ్ళందరూ కూడా దేశాన్ని కూడా పైకి తీసుకురావాలని ఒక లక్ష్యంతో పనిచేస్తున్న వాళ్ళు, వాళ్ళని గౌరవిస్తాం. కానీ అటువంటి పార్టీ ఇవాళ చాలా కలుషితం అయిపోతుంది ఇటువంటి వాళ్ళ వల్ల, పురంధేశ్వరి గారు లాంటి వాళ్ళ. ఆవిడ అసలు ఫస్ట్ ఏ పార్టీలో ఉంది, వాళ్ళ హస్బెండ్ వెంకటేశ్వరరావు ఏ పార్టీలో ఉన్నారు, తర్వాత మళ్ళీ ఏ పార్టీలోకి వెళ్ళింది ఆవిడ, ఏ పార్టీలో మంత్రిగా పనిచేసింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏ పార్టీలోకి వచ్చింది, రేపొద్దున ఏ పార్టీలోకి ఉంటుంది. అసలు సిద్ధాంతాలు లేని ఆవిడ, అనేక సార్లు పార్టీలు మార్చిన ఆవిడ, రాజీవ్ గాంధీ గారి దగ్గర మరి ఏం తేడా వచ్చిందో తెలియదు కానీ, రాహుల్ గాంధీ గారి దగ్గర ఏం తేడా వచ్చిందో తెలియదు కానీ మళ్ళీ దీంట్లోకి రావడం జరిగింది. ఇప్పుడు ఆవిడ ఈ పార్టీలో ఉంటుందా, రేపొద్దున తెలుగుదేశంలోకి వెళ్తుందా, లేకపోతే జనసేనలోకి వెళ్తుందా తెలియదు. అటువంటి ఆవిడ వచ్చి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వ్యాఖ్యలు చేయడం అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది ఇది. ఎందుకంటే అసలు భారతీయ జనతా పార్టీకి సంబంధించి గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చూసుకుంటే కనుక సర్వే ఫలితాల్లో మోడీ గారికి సుమారు అరవై అరవై ఐదు పర్సెంట్ ఒక అనుకూలమైన వాతావరణం ఉంది. కానీ ఇటువంటి నాయకులందరూ ఉండి ఈ పార్టీని ఇక్కడ బలోపేతం చేయలేని అసమర్థులు వీళ్ళందరూ. ఇటువంటి అసమర్థులు మొన్న పంతొమ్మిది ఎన్నికల్లో చూసుకుంటే కనుక నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చినాయి బీజేపీకి. అటువంటి అసమర్థులైన నాయకత్వం వచ్చి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లేదా నాయకుడిని విమర్శించడం అంటే అది చాలా ఆశ్చర్యకరంగా ప్రజలు చీకొట్టే పరిస్థితి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తన మీద అక్రమంగా కేసులు పెట్టి ఏదైతే జైలుకు పంపించారో ఆ పార్టీ మీద పోరాటం చేసి యుద్ధం చేసి పార్టీని నిర్మించుకుని జీరోలో ఉన్న పార్టీ, ఇంచుమించు ఒక ఎమ్మెల్యేతో ఉన్న పార్టీని తర్వాత ఉప ఎన్నికల్లో పద్దెనిమిది సీట్లలో గెలిచి తర్వాత అరవై ఏడు సీట్ల దాకా గెలిచి ఆ తర్వాత నూట యాభై ఒక్క సీట్లు గెలిచి ప్రజల మన్ననలు పొందిన వ్యక్తి, నాయకుడు, దమ్మున్నవాడు, లీడర్. కానీ ఇక్కడ వీళ్ళు అటువంటి లీడర్ స్థాపించిన పార్టీ, వాళ్ళ ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తున్న పార్టీ, అభివృద్ధిని చూపిస్తున్న పార్టీ గురించి మాట్లాడటం అంటే ఆకాశానికి చూసి ఉమ్మేసినట్టే అవుతుంది. అది ఆ వాళ్ళ ముఖాల మీదే పడుతుందని చెప్తాను.
అంటే ఫైనల్గా బీజేపీతో పొత్తులో ఉన్నటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈసారి భీమవరం నుంచి పోటీ చేస్తారంటూ ఆ పార్టీ నేతలు సిద్ధమవుతున్నారు. దాన్ని ఎదుర్కొనేందుకు భీమవరం నుంచి మీరు ఎమ్మెల్యేగా ఏ విధంగా సిద్ధంగా ఉన్నారు? భీమవరం రిజల్ట్ ఎలా ఉండబోతుంది?
మీకు గత ఎన్నికల్లోనే మనం ఎవరు మనకి పోటీ చేసింది మా పార్టీ విధానం నా విధానం కూడా ఒకటే. నేను ప్రజలు, నాకు ప్రజలకు సంబంధం. నేను ఇవాళ నిన్న కాక మొన్న రాజకీయాల్లోకి వచ్చిన వాడిని కాదు. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఆయన వచ్చాడు, పోటీ చేశాడు, ప్రజల దగ్గరికి వెళ్ళాం, ప్రజలు ఆశీర్వదించారు. మళ్ళీ రేపు ఎవరు వస్తారన్న దాని గురించి మేము ఆలోచించాం. ఈ ఐదు సంవత్సరాలు మట్టి కూడా కుటుంబానికన్నా కూడా, కుటుంబమే అంటే నియోజకవర్గ ప్రజలే నా కుటుంబం అనుకుని పనిచేసి వాళ్ళకే ప్రాధాన్యం ఇచ్చి అభివృద్ధి కార్యక్రమాలు కానీ లేదా ప్రజలకు అందుబాటులో ఉండడం విషయంలో కానీ ఇది చేసి ప్రజలకు దగ్గరయ్యాం, ఇంకా మరింత దగ్గరయ్యాం. ఆయన ఎప్పుడో ఐదేళ్ల క్రితం ఒకసారి ఎన్నికల ముందు వచ్చాడు ఆయన ప్రచారం చేసుకోవడానికి. మళ్ళీ ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు దాకా కనపడలా. మళ్ళీ ఇప్పుడు ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఓటు అడుగుతానికి వస్తానంటున్నాడు. పవన్ కళ్యాణ్ గారు power star power star power star అంటారు, సీఎం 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 అని అభిమానులు అందరూ అంటారు. కానీ ఒకప్పుడు పవన్ కళ్యాణ్ అభిమానిగా నేను నిజంగా చాలా పిరికివాడు అనుకుంటున్నాను ఆయన. ఎందుకంటే భీమవరం ఈ ఐదు సంవత్సరాల్లో మళ్ళీ రాలేదు ఆయన, ఓడిపోయిన తర్వాత మళ్ళీ రాలా. మళ్ళీ ఇక్కడ పోటీ చేయాలంటే కనుక భయపడుతున్నాడు. ఇక్కడ మళ్ళీ పోటీ చేసి ఏదో రకంగా శాసనసభలో అడుగు పెట్టాలంటే కనుక కంపల్సరీ కూడా తెలుగుదేశం మద్దతుతో రావాలని అనుకుంటున్నాడు. ఇంత పిరికివాడు రాజకీయాల్లో ఎవరిని కూడా నేను చూడలే. నేను ఒకటే అడుగుతున్నాను పవన్ కళ్యాణ్ గారికి, మీకు దమ్ముంటే పవన్ కళ్యాణే కాదు చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు, ఆయన తెలుగుదేశం తరఫున, ఈయన జనసేన తరఫున రండి వచ్చి నా మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గ్రంధి శ్రీనివాస్ మీద పోటీ చేసి గెలవగలరా, మీకు ఆ దమ్ముందా అని నేను అడుగుతున్నా.
అది చూస్తే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వైసీపీ యాత్రలు చేస్తున్న నేపథ్యంలో బీజేపీ కూడా భీమవరం వచ్చి ఈరోజు ఎన్నికల శంఖారావాన్ని పూరించింది. కానీ బీజేపీ లాంటి సిద్ధాంతాలు కలిగినటువంటి పార్టీలో పురంధరేశ్వరి లాంటి వాళ్ళు చేరడం అనేది కూడా చాలా శోచనీయం. ఈరోజు వైసీపీ ఎంతమంది ఎన్ని పొత్తులు పెట్టుకుని వచ్చినా సరే వైసీపీ సింగిల్గా వెళ్తుంది. భీమవరంలో కూడా ఎవరు వచ్చి పోటీ చేసినా సరే తాను సిద్ధంగా ఉన్నాను, ప్రజలు ఆశీర్వదించేందుకు కూడా సిద్ధంగా ఉన్నారంటూ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మహేంద్రతో భార్గవ్, inews, Bhimavaram నుంచి.